వందల వ్యాధులు, వేల వేల లక్షణాలు, ఇవన్నీ కూడా మొదలయ్యేది మన జీర్ణాశయం నుంచి, పేగుల నుంచి. కాబట్టి ఈ పేగులకు వచ్చేటటువంటి ఒక పెద్ద సమస్య అజీర్ణం, అంటే ఇండైజెషన్. దీన్ని ఒక్కదాన్ని కరెక్ట్ చేయగలిగితే అనేక సమస్యల్ని మనం చక్కదిద్దుకోవచ్చు. దీనికి ఎన్నో అద్భుతమైన ఇంటి వైద్యాలు ఉన్నాయి. వీటిని మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఇండైజెషన్, అజీర్ణం అనేక రోగాలకి ఇది మూలం. నిజానికి దీనికి సంబంధించి మీ ఇంట్లోనే మీరు తయారు చేసుకోగలిగే చక్కని ప్రభావవంతమైన ఆయుర్వేద పరిష్కారాలు, వీటిని మనం తెలుసుకుందాం. చూడండి, మనం ఫుడ్ తీసుకుంటాం కదా, తీసుకోక ముందుండే సమస్యలేమో ఎసిడిటీలు ఇలాంటివన్నీ. కానీ ఫుడ్ తీసుకున్న తర్వాత కూడా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. కడుపులో అసౌకర్యం, అలాగే అజీర్ణం, ఇలాంటి ఈ సమస్యలు మళ్ళీ ఇంటర్న్ ఎన్నో రకాల అనారోగ్యాలకు పునాది కింద ఉంటూ ఉంటాయి. మన పెద్దలు ఆయుర్వేద శాస్త్రం కూడా ఇదే విషయాన్ని ఘంటాపదంగా చెప్తున్నాయి. అంటే రోగానేకస్య మూలం అజీర్ణం అంటుంది. అంటే అనేక రోగాలు, దానికి మూలం ఏమిటి? అజీర్ణం. కాబట్టి ఇలాగ అనేక రోగాలకు మూలం అజీర్ణం. కాబట్టి అజీర్ణాన్ని తగ్గించుకుంటే అనేక సమస్యలు తగ్గించుకోవచ్చు. ఇది ఆయుర్వేదం చెప్పేటటువంటి పరమ సత్యం. అంటే జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేయలేదనుకోండి, ఎన్నో సమస్యలు మొదలవుతాయి. తీసుకున్న ఆహారం సరిగ్గా జీర్ణం కానప్పుడు అనేక రకాల ఆ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. వాటిలో ముఖ్యమైనవి ఏమిటి? నోరు ఎప్పుడూ కూడా పచ్చిగా ఉంటూ ఉంటుంది చాలామందికి. ఇది అజీర్ణ లక్షణం. అంటే ఏంటంటే ఒక రకమైనటువంటి డిస్టేస్ట్ అనిపిస్తూ ఉంటుంది. అలాగే పుల్లగా తేన్పులు వస్తూ ఉంటాయి. కొంతమందికి చేదు తేన్పులు కూడా వస్తూ ఉంటాయి. ఇంకా కడుపు నొప్పి ఉంటూ ఉంటుంది. అలాగే పొట్ట ఉబ్బరింపుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఒంటి నొప్పులు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే తల తిరుగుతూ ఉంటుంది. ఇంకా విపరీతమైనటువంటి బడలిక ఉంటుంది. అలాగే ఎప్పుడు శరీరం బరువుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అతి ముఖ్యమైన ఇబ్బందికరమైన పరిస్థితి ఏమిటంటే గ్యాస్ సరిగ్గా బయటికి వెళ్ళదు. అలాగే ఒక్కోసారి ఏమవుతుంది, ఎక్కువ కూడా వెళ్తూ ఉంటుంది. దీంతో ఎంబరేజింగ్ అనిపిస్తూ ఉంటుంది. అలాగే మలబద్ధకం ఉంటుంది. కొన్ని మలబద్ధకమేనా అంటే అతిసారం, అంటే డయేరియా కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇలాగా ఒకటి కాదు రెండు కాదు అనేక అజీర్ణ సంబంధ సమస్యలు దాన్ని అనుబంధించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే మరి దీనికి ఏం చేయాలి? దీనికి సంబంధించి అనేక రోగాలకు ఆయుర్వేద పరిష్కారాలు ఉన్నాయి. వీటిని మనం తెలుసుకోవాలి. అంటే దీనికి చక్కటి ఆయుర్వేద గృహ వైద్యం ఉంది. ఇది మీరు ఫాలో అవ్వచ్చు. అజీర్ణ సమస్యను దూరం చేసుకోవడానికి మన ఇంట్లో లభించేటటువంటి సహజ పదార్థాలు, కొన్ని సులభమైనటువంటి ఆయుర్వేద చిట్కాలు, వీటిని మీరు ట్రై చేయొచ్చు. ఇలాంటి వాటిలో అతి ముఖ్యమైనది మీరు ఈజీగా చేసుకోగలిగేటువంటి ఒక మంచి ఫార్ములా ఉంది. ఇదేంటంటే ఈ ఆయుర్వేద గృహ వైద్యాలు సేఫ్గా ఉంటాయి, సురక్షితంగా ఉంటాయి, ఎలాంటి ఇబ్బంది కలగజేయవు. వీటిలో ముందుగా మనం చెప్పుకునే మంచి ఫార్ములా వాము చూర్ణం, అలాగే కరక్కాయల పొడి, ఇంకా శొంఠి పొడి, ఇంకా సైంధవ లవణం, ఇవి మీరు సిద్ధం చేసుకోవాలి. వీటిలో ఓమ అంటే వాము మీకు తెలిసిందే, కరక్కాయల పొడి మీకు పచారీ కొట్టులో దొరుకుతుంది, కరక్కాయల పెచ్చులు తెచ్చుకొని పొడి చేసుకోవాలి. ఇక శొంఠి పొడి కూడా అంతే, శొంఠి మీకు పచారీ కొట్టులో దొరుకుతుంది, దాన్ని పొడి చేసుకోవాలి. సైంధవ లవణం రాక్ సాల్ట్ అంటారు, దీన్ని కూడా మీరు పొడి చేసుకోవాలి. ముందుగా వేయించి పొడి చేసుకున్నటువంటి వాము పొడి, దీన్ని ఒక 50 గ్రాములు అంటే 3.5 టేబుల్ స్పూన్ తీసుకోండి. దీనికి కరక్కాయల పొడి 50 గ్రాములు అంటే 3.5 టేబుల్ స్పూన్లు కలపండి. శొంఠి పొడి కూడా 50 గ్రాములు కలపండి, అంటే 3.5 టేబుల్ స్పూన్లు కలపండి. ఇలాగ అన్నీ కూడా కలిపి ఒక ఫార్ములా తయారవుతుంది. చివరిగా మీరు ఏం చేయాలి, సైంధవడం దీన్ని తక్కువగా వేయాలి, అంటే 25 గ్రాములు వేయాలి, అంటే 1.5 టేబుల్ స్పూన్లు కలపండి. ఈ పొడిని చక్కగా కలిపి గాలి చొరబడని డబ్బాలో నిల్వ చేసుకోండి. ప్రతిరోజు కూడా ఉదయం అలాగే సాయంత్రం 2 పూట్ల దీన్ని 2 గ్రాములు అంటే ఒక అర టీ స్పూన్ మోతాదుగా ఈ పొడిని 50 నుంచి 100 మిల్లీ లీటర్లు అంటే పావు కప్పు నుంచి అరకప్పు నీళ్ళకి చేర్చి బాగా కలిపి తాగేయండి. దీంతో ఇక మీకు అజీర్ణ ఇబ్బంది పెట్టదు, ఇది ఆమడ దూరంలో ఉంటుంది. ఇదంటే ఒక అద్భుతమైన ఇంటి వైద్యం తీసుకుందాం. దీనికి మీరు సిద్ధం చేసుకోవాల్సినవి ఈజీగా మీరు సమకూర్చుకోగలిగినవి ఇవి: సోంపు గింజల పొడి, జీలకర్ర పొడి, ఇంకా పటికి బెల్లం పొడి. ఇంతే, సింపుల్. సోంపు గింజల్ని జీలకర్రని విడివిడిగా కొద్దిగా నెయ్యి వేసి దూరగా వేయించుకోండి. విడివిడిగా ఎందుకు వేయించమంటున్నానంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైనటువంటి స్పీడ్ తోటి వేగుతాయి, అలాగే పొడి అవుతాయి. కాబట్టి సోంపు గింజల్ని జీలకర్రని విడివిడిగా కొద్దిగా నెయ్యి వేసి దూరగా వేయించి వీటిని చల్లార్చి విడివిడిగా మెత్తగా పొడి చేసుకోండి, కలపండి. ఈ పొడిని ఒక్కొక్కటి అంటే 100 గ్రాముల చొప్పున అంటే 7 టేబుల్ స్పూన్ చొప్పున తీసుకోండి. దీనికి మళ్ళీ పటికి బెల్లం పొడి 100 గ్రాములు కలపండి, అంటే ఇది కూడా 7 టేబుల్ స్పూన్లు కలపండి. ఈ మిశ్రమాన్ని బాగా కలిపి నిల్వ చేసుకోండి. ప్రతిరోజు కూడా ఉదయం అలాగే సాయంత్రం 5 గ్రాములు అంటే ఒక టీ స్పూన్ ఈ పొడిని నోట్లో వేసుకొని చప్పరిస్తూ నెమ్మదిగా మింగండి. దీంతో ఇక మీకు ఈ అజీర్ణం అనేది ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. ఇలాంటి ఒక మహత్తరమైన మరొక ఫార్ములా చెప్తాను. మీకు కావాల్సినవి పుదీనా ఆకు పొడి, అలాగే ఎండిన దానిమ్మ పెచ్చుల పొడి, ఇంకా సైంధవ లవణం పొడి. ఇలా సిద్ధం చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు ఈజీగా సమకూర్చుకోవచ్చు. పుదీనా ఆకులను ఎట్లా తయారు చేసుకుంటారు అంటే ముందు నీడలో ఆరబెట్టండి, పొడి చేసుకోండి. అలాగే దానిమ్మ పండు పైన తొక్కు ఉంటుంది కదా పెచ్చులు, వాటిని కూడా ఎండబెట్టి పొడి చేసుకోండి. పుదీనా ఆకు పొడి 10 గ్రాములు అంటే 2 టీ స్పూన్లు, అలాగే ఎండిన ఈ దానిమ్మ పెచ్చుల పొడి 10 గ్రాములు అంటే 2 టీ స్పూన్లు తీసుకోండి. వీటికి సైంధవ లవణం పొడి 5 గ్రాములు అంటే 1 టీ స్పూన్ కలపండి. ఈ మూడింటిని కలిపి నిల్వ చేసుకోండి. ఔషధం సిద్ధమైంది. దీనివల్ల కడుపు ఉబ్బరింపు తగ్గుతుంది. ఈ పొడిని రోజు 2 పూట్ల కూడా ఆహారం తిన్న తర్వాత 2 నుంచి 3 గ్రాముల మోతాదుగా అంటే ఒక అర టీ స్పూన్ నుంచి ఒక ముప్పావు టీ స్పూన్ వరకు మోతాదుగా దీన్ని తీసుకుంటూ ఉండాలి. దీన్ని ఎలా తీసుకోవాలి? 100 మిల్లీలీటర్లు అంటే ఒక అరకప్పు నీళ్ళ కలిపి తీసుకుంటే బెటర్.
ఇంకొక అద్భుతమైనటువంటి ఫార్ములా చెప్తాను. ఇది గ్యాస్ని అద్భుతంగా తగ్గించే ఫార్ములా. మీకు కావాల్సింది ఇంగువ, ఇంకా శొంఠి పొడి. శొంఠి శోధిస్తుందని సామెత. అలాగే సోంపు గింజల పొడి ఇండైజెషన్కి best మెడిసిన్. అలాగే సైంధవలవణం పొడి, ఇంకా సునాముఖి, ఇది మోషన్ కూడా ఫ్రీ అయ్యేలాగా చేస్తుంది ఈ సునాముఖి పొడి. అలాగే ఈ వంట సోడా అంటే మనం తినే సోడా, ఇలా మీరు సిద్ధం చేసుకోవాలి. ఇంగువని సోంపు గింజల్ని విడివిడిగా కొద్దిగా నెయ్యి వేసి వేయించి పొడి చేసుకోండి. సునాముఖి ఆకుల్ని కూడా కొద్దిగా ఆముదంతో వేయించి పొడి చేసుకోండి. సొంటి పొడి, సైంధవలవణం పొడి, అలాగే వంట సోడా తీసుకోండి. ఇంగువ, సొంటి పొడి, సోంపు గింజల పొడి, ఈ సైంధవలవణం పొడి, సునాముఖి పొడి, వంట సోడా ఒక్కొక్కటి ఒక 10 గ్రాములు అంటే 2 టీ స్పూన్ల చొప్పున తీసుకొని అన్నిటిని బాగా కలపండి. ఈ ఔషధాన్ని రోజు 1 లేదా 2 సార్లు ఆహారం తీసుకున్న తర్వాత అంటే ఫుడ్ తర్వాత 1 నుంచి 3 గ్రాముల మోతాదుగా అంటే పావు టీ స్పూన్ నుంచి ఒక అర టీ స్పూన్ మోతాదుగా దీన్ని 100 మిల్లీలీటర్ అంటే అరకప్పు నీళ్ళకి కలిపి తాగుతూ ఉంటే మీకు ఈ ఇండైజెషన్ సమస్య ఇబ్బంది పెట్టదు. ఇలాంటిదే ఇంకొక మహత్తరమైన ఫార్ములా చెప్తాను. మీకు కావాల్సింది జీలకర్ర పొడి, అలాగే మామూలు ఉప్పు, ఇంకా ఇంగువ. ఇలా సిద్ధం చేసుకోండి. ఈ జీలకర్రని చెప్పుకున్నట్టుగానే దోరగా వేయించి అప్పుడు పొడి చేసుకోవాలి. ఇక వేయించుకున్నటువంటి ఈ జీలకర్ర పొడిని 50 గ్రాములు అంటే 3.5 టేబుల్ స్పూన్ తీసుకోండి. దీనికి ఉప్పు ఒక 25 గ్రాములు అంటే 1.5 టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇంగువేమో 5 గ్రాములు అంటే 1 టీ స్పూన్ కలపండి. ఇప్పుడు మీకు ఒక ఫార్ములా తయారైంది. ఈ పొడిని 2 పూట్ల కూడా 1 నుంచి 2 గ్రాముల మోతాదుగా అంటే పావు టీ స్పూన్ నుంచి ఒక అర టీ స్పూన్ మోతాదుగా 50 మిల్లీలీటర్లు అంటే పావు కప్పు మజ్జిగకి కలిపి తాగుతూ ఉంటే మీకు ఇక ఈ ఇండైజెషన్ సమస్య ఇబ్బంది పెట్టదు. ఇలాంటిది ఇంకొక మహత్తరమైన ఫార్ములా. మీకు కావాల్సింది సొంటి పొడి, సైంధవలవణం పొడి, వాము పొడి, అలాగే ధనియాల పొడి. ఇలా సిద్ధం చేసుకోండి. సొంటి పొడి 100 గ్రాములు అంటే 7 టేబుల్ స్పూన్లు, సైంధవలవణం పొడి ఏమో 50 గ్రాములు అంటే 3.5 టేబుల్ స్పూన్లు తీసుకోండి. వాము ధనియాల్ని విడివిడిగా వేయించి పొడి చేసుకొని ఒక్కొక్కటి 50 గ్రాములు అంటే 3.5 టేబుల్ స్పూన్లు కలపండి. ఈ పొడిని రోజు 2 సార్లు అన్నం మొదటి ముద్దలో ఒక 5 గ్రాముల మోతాదు కంటే 1 టీ స్పూన్ మోతాదుగా కలుపుకొని తింటూ ఉండండి. ఇంకొక మహత్తరమైన ఫార్ములా చెప్తాను. కొంచెం ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఉంటాయి కానీ అద్భుతంగా పనిచేస్తుంది. మీకు కావాల్సింది యాలకుల పొడి, వెదురుప్పు పొడి, వంశలోచనం అంటారు, ఇంకా దాల్చిన చెక్క పొడి, ఉసిరి పొడి, అలాగే కరక్కాయల పెచ్చుల పొడి, మోడి పిప్పల కట్ట అంటారు దీని పొడి, ఆకుపత్రి మనం మన బిర్యానీలో వేసుకుంటాం కదా ఆ ఆకుపత్రి తాలూకు పొడి, అలాగే మంచి గంధం పొడి, శ్రీగంధం పొడి, ధనియాల పొడి, ఇంకా పటికి బెల్లం పొడి. ఇలా సిద్ధం చేసుకోండి. యాలకులు, వెదురుప్పు, దాల్చిన చెక్క, ఉసిరిక, కరక్కాయ మోడి, ఆకుపత్రి, శ్రీగంధం, ధనియాలు, వీటన్నింటిని మెత్తగా పొడి చేసుకోవాలి విడివిడిగా. ఈ చూర్ణాన్ని సమానంగా భాగాలుగా కలిపేయాలి. ఈ మొత్తం పొడి ఎంత ఉందో చూసుకొని అంతే మోతాదులో అంతే పరిమాణంలో పటిక బెల్లం పొడిని కూడా కలిపి నిల్వ చేసుకోండి. అద్భుతమైన ఔషధం మీకు సిద్ధం అవుతుంది. ఈ పొడిని ఉదయం అలాగే సాయంత్రం 2 నుంచి 3 గ్రాముల మోతాదుగా, అంటే అర టీ స్పూన్ మోతాదుగా దీన్ని ఒక 100 మిల్లీలీటర్లు సుమారుగా, అంటే ఒక అరకప్పు కాచి చల్లార్చిన పాల కలిపి తాగుతూ ఉండండి. దీంతో ఇండైజెషన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. ఇంకొక చమత్కారమైన ఫార్ములా చెప్తాను. మీకు కావాల్సింది చింతపండు రసం, మిరియాల పొడి, సైంధవలవణం పొడి, అలాగే నల్ల ఉప్పు పొడి. 100 మిల్లీలీటర్లు అంటే అరకప్పు నీళ్లు తీసుకొని 20 గ్రాములు అంటే ఒక దాదాపుగా ఒక నిమ్మకాయ అంతా చింతపండు వేసి కాసేపు నానబెట్టండి. దాన్ని బాగా పిసికి రసం తీసి వడగట్టండి. ఈ రసానికి 4 నుంచి 5 చిటికెళ్ళు మిరియాల పొడి, అలాగే 1 నుంచి 2 గ్రాములు అంటే ఒక చిటికెడు నుంచి ఒక పావు టీ స్పూన్ వరకు సైంధవలవణం పొడి, 1 నుంచి 2 గ్రాములు అంటే ఒక చిటికెడు నుంచి పావు టీ స్పూన్ నల్ల ఉప్పు పొడి కలపండి. ఈ మిశ్రమాన్ని రోజు 2 లేదా 3 సార్లు తాగుతూ ఉండండి. దీంతో ఇది ఒక సూప్ లాగా ఉంటుంది. అరుచి, ఆకలి లేకపోవటం ఇలాంటివి కూడా తగ్గుతాయి. ఇంకొక మంచి సింపుల్ ఫార్ములా చెప్తాను. మీకు కావాల్సినవి అల్లం రసం, అలాగే బెల్లం, ఇంకా సింపుల్గా ఈ సైంధవ లవణం పొడి. ఇంతే. తాజా అల్లం రసం ఒక 10 మిల్లీలీటర్లు అంటే 2 టీ స్పూన్లు సిద్ధం చేసుకోండి. దీనికి బెల్లం 1 నుంచి 2 గ్రాములు అంటే ఒక చిటికెడు నుంచి ఒక పావు టీ స్పూను, సైంధవ లవణాన్ని కూడా అంతే ఒక 1 నుంచి 2 గ్రాములు అంటే చిటికెడు నుంచి పావు టీ స్పూన్ కలిపి తాగేయండి. ఇలా రోజు 2 పూట్ల ఆహారానికి అరగంట ముందు తీసుకుంటూ ఉంటే ఇండైజెషన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ఇంకొక సింపుల్ మెడిసిన్ మీకు కావాల్సినది నిమ్మరసం, అలాగే అల్లం రసం, పుదీనా రసం, తేనె, పటిక బెల్లం పొడి. ఇలా సిద్ధం చేసుకోండి. నిమ్మరసం, అల్లం రసం, పుదీనా రసం, తేనె సమానంగా తీసుకోండి. వీటికి అదే పరిమాణంలో అంతే క్వాంటిటీలో పటిక బెల్లం పొడి కలపండి. ఈ మిశ్రమాన్ని చిన్న మంట పైన పెట్టి తీగ పాకం వచ్చే వరకు కూడా మరిగించండి. ఈ పాకం రాగానే దించేసి చల్లార్చి గాలి చొరబడని సీసాలో నిల్వ చేసుకోండి. దీన్ని మీరు రెగ్యులర్గా 1 నుంచి 2 టీ స్పూన్ల మోతాదుగా, పిల్లలకైతే అర టీ స్పూన్ మోతాదుగా దీన్ని ఇస్తూ ఉండండి. ఇండైజెషన్ ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. ఇవన్నీ home remedies. అయితే ఒకవేళ ఈ సమస్య బాగా ఇబ్బంది పెడుతూ ఉంటే అప్పుడు ఏం చేయాలి అంటే దీనికి సంబంధించి చక్కని ఆయుర్వేద ఔషధాలు ఉన్నాయి. ఇవన్నీ చాలా సురక్షితమైనవి ఈ ఆయుర్వేద ఔషధాలు కూడా. కానీ మీ బాడీ స్పెసిఫిక్గా ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఈ సిద్ధం చేసుకున్నటువంటి ఆయుర్వేద ఔషధాలు అజీర్ణానికి బాగా పనిచేస్తాయి. వీటిని కాకపోతే మీ బాడీ టైప్ని బట్టి ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి వాటిలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏమిటి అంటే ఇంగువతో తయారయ్యేటటువంటి హింగ్వాష్టక చూర్ణం. ఈ చూర్ణాన్ని రోజుకి 2 సార్లు భోజనం టైంలో 5 గ్రాముల మోతాదుగా అంటే 1 టీ స్పూన్ మోతాదుగా అన్నం మొదటి ముద్దలో కొద్దిగా నెయ్యి వేసుకొని కలిపి తింటూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది. కాకపోతే మీది పిత్తతత్వం అయితే ఇది మీకు సూట్ అవ్వదు. అందుకని మీ బాడీ టైప్ని బట్టి దీన్ని ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటిదే ఇంకొక మహత్తరమైన రెడీమేడ్ ఆయుర్వేద ఔషధం ఉంటుంది. దీని పేరు భాస్కర లవణం. భాస్కర లవణం.
రోజుకి 2 సార్లు ఫుడ్ తర్వాత 2 నుంచి 3 గ్రాములు అంటే అర టీ స్పూన్ మోతాదుగా దీన్ని 50 మిల్లీలీటర్లు అంటే పావు కప్పు మజ్జిగలో కలిపి తీసుకుంటూ ఉంటే ఇక అజీర్ణం ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. అయితే దీన్ని బీపీ ఉన్న సందర్భాల్లో ఇవ్వకూడదు కాబట్టి బీపీ చెక్ చేసి దీన్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకోటి, బాగా ఆకలి పుడితే అజీర్ణం కరెక్ట్ అవుతుంది. కాబట్టి ఆకలి పుట్టిస్తూ అజీర్ణం, ఆకలి లేని సందర్భాలలో అజీర్ణం కూడా ఉన్న సందర్భాల్లో మేము ప్రిస్క్రైబ్ చేసేది ఏమిటి అంటే అగ్నితుండి వటి. ఈ అగ్నితుండి వటి చాలా అమేజింగ్గా ఉంటుంది. అంటే ఈ మాత్రను రోజుకి 2 సార్లు ఆహారానికి అరగంట ముందు 1 లేదా 2 చొప్పున ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం మింగమని. వీటితో పాటు ఒక 5 మిల్లీలీటర్లు అంటే 1 టీ స్పూన్ అల్లం రసం, 5 మిల్లీలీటర్ అంటే 1 టీ స్పూన్ తేనె కలిపి తీసుకోమని సజెస్ట్ చేస్తాం. ఎందుకంటే చాలా ఉగ్ర ద్రవ్యం ఇది. ఇంకోటి, సౌమ్యంగా పనిచేస్తూనే ఆకలిని పెంచుతూనే ఇండైజెషన్ కరెక్ట్ చేసేది ఏమిటి అంటే చిత్రకాది వటి. చిత్రమూలం ప్రధానంగా తయారవుతుంది ఇది. ఇది మాత్రల రూపంలో ఉంటుంది. ఈ మాత్రల్ని రోజుకి 2 సార్లు ఆహారానికి అరగంట ముందు 2 చొప్పున తీసుకోమని ప్రిస్క్రైబ్ చేస్తాం. అలాగే సౌమ్యమైనటువంటి ఒక మెడిసిన్ ఉంది, అల్లంతో తయారయ్యేది. దీని పేరు ఆర్ధకండావలేహ్యం లేదా ఆర్ధక రసాయనం. ఈ రసాయనాన్ని రోజుకి 2 సార్లు 5 నుంచి 10 గ్రాములు అంటే 1 నుంచి 2 టీ స్పూన్ల మోతాదుగా చప్పరిస్తూ నెమ్మదిగా మింగాల్సి ఉంటుంది. ఇలాంటిది ఇంకొకటి liver ని కూడా స్టిమ్యులేట్ చేస్తూ పనిచేసేది, అజీర్ణాన్ని కరెక్ట్ చేసేది ఒకటి ఉంది. దాని పేరు పిప్పల్యాసం లేదా కరక్కాయతో తయారయ్యే అభయారిష్టం. ఈ రెండు కూడా ఇండైజెషన్లో బాగుంటాయి. అంటే ఈ ద్రవరూప ఔషధాలు ఇవి. రోజుకి 2 పూట్ల ఆహారం తీసుకున్న తర్వాత ఒక 10 నుంచి 20 మిల్లీలీటర్ అంటే 1 నుంచి 2 టేబుల్ స్పూన్ మోతాదుగా అంతే పరిమాణంలో నీళ్లు కలిపి తీసుకోమని సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఇలాగా ఈ ఇండైజెషన్ సమస్య ఉన్నప్పుడు దాన్ని అశ్రద్ధ చేస్తే అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ గృహ వైద్యాల్ని అలాగే అవసరం అనుకుంటే ఈ ఔషధాన్ని ఆయుర్వేద పర్యవేక్షణలో మీరు తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ సమస్య నుంచి మీరు బయటపడతారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.